Friends, ఇంకా ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న కాగ్నిజెంట్ కంపెనీ నుండి డైరెక్ట్గా ఫ్రెషర్స్ కోసం హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. ఒకే రోజులోనే ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ అవుతుంది. సెలెక్ట్ అయితే విత్ ఇన్ 1 వీక్లోనే ఆఫర్ లెటర్ వస్తుంది. 1 వీక్లోనే మనము జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో కాగ్నిజెంట్ కంపెనీ నుండి హైరింగ్ ఫర్ ఫ్రెషర్స్ రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. టైమ్ అండ్ వెన్యూ విషయానికి వస్తే 25th July morning నాడు వచ్చేసి 10 AM నుండి ఇంటర్వ్యూస్ అయితే కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ యొక్క కాగ్నిజెంట్ టెక్నాలజీ సొల్యూషన్ నానక్రామ్గూడ హైదరాబాద్ లొకేషన్ ఉన్న కంపెనీకి మనం డైరెక్ట్గా ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. సో కొంచెం లేట్గా ఇన్ఫర్మేషన్ రావడం వల్ల వెంటనే అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ, మీకు సింగిల్ డేలోనే జాబ్ అనేది కూడా వస్తుంది కాబట్టి. టోటల్ ఇక్కడ మనకి 100 ఓపెనింగ్స్ కోసం వచ్చేసి వీళ్ళు హైరింగ్ అయితే చేస్తున్నారనమాట. సో జాబ్ డిస్క్రిప్షన్ విషయానికి వస్తే షెడ్యూల్ వచ్చేసి 24/7 షిఫ్ట్ కింద ఇక్కడ హైరింగ్స్ అయితే చేసుకుంటున్నారనమాట. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో మనము జాబ్లో అయితే జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ విషయానికి వస్తే check the images, match with the website base చేసుకుని వర్క్ చేయాలి. Verify the content with website, understand the sensitive content, view the content, check the brand name and website, check if non family safe content ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ ఏదైతే వెబ్సైట్ గూగుల్ సంబంధించిన కాన్సెప్ట్ మీద వర్క్ చేయాలి. ఎగ్జాక్ట్గా వర్క్ ఏం చేయాలో కూడా మనకి కంపెనీ వాళ్ళు అయితే నేర్పిస్తారనమాట. దాని గురించి మీరు వర్రీ అవ్వాల్సిన పని అయితే లేదనమాట. ఎగ్జాక్ట్గా వర్క్ ఏం చేయాలో కూడా వాళ్ళే మనకి నేర్పిస్తారనమాట. సో స్కిల్స్ విషయానికి వస్తే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి, తర్వాత మనకి కమ్యూనిటీ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎలిజిబిలిటీ విషయానికి వస్తే ఫ్రెషర్స్ టు 0 ఎక్స్పీరియన్స్ నుండి 11 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. ఎక్స్పీరియన్స్ అండ్ ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అటెండ్ అయితే అవ్వచ్చు. అదేవిధంగా ఎవరైతే రీసెంట్ 2024 పాస్అవుట్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. గాట్ ఫైనల్ సెమిస్టర్ రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా మీరు ఎలిజిబుల్ అయితే అవుతారన్నమాట. సో మీకు వచ్చేసి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, బోత్ వెర్బల్ అండ్ ఓరల్లో. తర్వాత quick learner and adaptable to learn new process, concept and skills knowledge ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లై అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట గైస్. మనకి నాన్ వాయిస్ ప్రాసెస్ కింద హైరింగ్ చేసుకుంటున్నారు. గ్రాడ్యుయేషన్ చేసిన ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్ టు 2024 పాస్ అవుట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైనా సరే. సో డైరెక్ట్గా రేపు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. వన్ డేలోనే మీకు జాబ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేసడానికి అయితే ట్రై చేస్తారు గైస్. ఫర్దర్ డీటెయిల్స్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, చూడగలరు. Thanks for watching.